ఎల్బీ నగర్ నియోజకవర్గం చైతన్యపురి డివిజన్లోని లక్ష్మీ నరసింహ కాలనీలో వెలిసిన శ్రీ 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 గోసగుండ్ల పణిగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఆలయ కమిటీ చైర్మన్ కందూరు కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో శ్రీ గోదాదేవి కళ్యాణ మహోత్సవం వేద పండితుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో గరుకుమంతుణ్ణి, దశావతారాల విగ్రహాలను ఆవిష్కరణ చేశారు. అదేవిధంగా దాతల సహకారంతో నిర్మించిన వంటగదిని ఈ రోజు ప్రారంభించారు.
మంగళం శ్రీకాంతాయ కళ్యాణధైర్దేవిన శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం కోసలేంద్రాయ మహనీయ
వాసనాద్వాసితో రథే శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం.
తనూజాయ సార్వభౌమాయ
ఫలాకుజ కస్తూరి
కస్తూరి గంధనాంకితవక్షసే
యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం.
సంపత్పుత్రాయ మంగళం.
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం.
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే
ఓచ్ఛింద్రాయ మహనీయ గుణాత్మనే
గుణాత్మనే చక్రవర్తి
చక్రవర్తి
చక్రవర్తితనోజాయ
తనూజాయ
తనూజాయ
సార్వభౌమాయ మంగళం.
సార్వభౌమాయ
వేద వేదాంత వేద్యాయ
యాయ
వేద్యాయ
మేఘశ్యామలమూర్తయే
మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ
పుంసాం మోహన రూపాయ
పుణ్యశ్లోకాయ మంగళం.
పుణ్యశ్లోకాయ మంగళం.
విశ్వామిత్రాంతరంగాయ
త్రాంతరంగాయ మిథులానగరీపతే
హరే రామ హరే రామ రామ రామ
వాక్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం.
వాక్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం.
పితృభక్తా సహజం మాతృభిः సహ సీతయా నందితాఖిలలోకాయ రామభద్రాయ మంగళం.
సహ సీతయా నందితాఖిలలోకాయ రామభద్రాయ మంగళం.
త్యక్తసాకేతవాసాయ చిత్రకూట విహారిణే ఉండేటువంటి రెండే వ్రతాలు ఉంటాయి.
సాకేతవాసాయ చిత్రకూట విహారిణే.
ఒకటి ఏకాదశి వ్రతం, రెండు ధనుర్మాస వ్రతం. ఈ ముప్పై రోజులు కూడా గోదాదేవి ముప్పదుం తప్ప అన్నట్టుగా ముప్పై పాశురాలు చెప్పింది. దాంట్లో ఇరవై.
లక్ష్మీ నరసింహాయనమ్మ. ఈరోజు నిజంగా చెప్పాలంటే చైర్మన్గా నా జన్మ ధన్యమైందని అనుకుంటున్నాను. దశావతారాలతో పాటు గరుత్మంతుని విగ్రహం, ఇన్ని రోజులు కళ్యాణ మండపం ఉండి కూడా వంటగది లేక చాలా ఇబ్బందులు పడ్డాం. దీనికి కర్ణాటి పద్మావతి శ్రీనివాసులు గారు పూర్తిగా సహకరించి వంటగది నిర్మించారు. ఈరోజు అది అలా వారి చేతుల మీదుగానే ఓపెనింగ్ చేయడం జరిగింది. దిల్సుఖ్నగర్కు ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఇన్ని రోజులు ఆదరణకు నోచుకోక ఇప్పుడు మా కమిటీ వచ్చిన తర్వాత చాలా డెవలప్ చేశాం దీన్ని. ఈరోజు గోదా కళ్యాణం జరిపాం. గోదా కళ్యాణంతో పాటు మొన్న ఇరవై రోజుల కింద ఉత్తర ద్వార దర్శనం చాలా బ్రహ్మాండంగా జరిగింది. మేలో కళ్యాణం ఉంటుంది. సిటీలో ఇంత బ్రహ్మాండమైన దేవాలయం, పదహారు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం ఇది. యాదాద్రి అడాప్టెడ్ దేవాలయం అయినా కూడా ఇక్కడ మేనేజ్మెంట్ మా కమిటీ ఆధ్వర్యంలోనే అన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాం. చాలా అభివృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా దీనికి సహకరిస్తున్న నా మిత్రుడు నరేష్ గారికి నేను జీవితాంతం రుణపడి ఉంటాము. మేమందరం మేము మొదలుపెట్టింది ఏదో కొంచెం, వారు చేస్తున్న చాలా ఎక్కువ ఉంది. కళ్యాణ మండపం మొత్తం కట్టించి శివరాత్రి రోజు కీ తీసుకొచ్చి మా దగ్గర దేవుని దగ్గర పెట్టి మీరు కళ్యాణ మండపం వాడుకోండి అన్నారంటే వారి అసలు వారి భక్తికి నేను ఒక మాటలలో చెప్పలేను. ఈరోజు ముఖ్యంగా దశావతారాలకు మేము కమిటీ సభ్యులం మాత్రమే వేసుకుందామని చెప్పేసి మేము వసూలు చేసింది లక్ష యాభై, ఆడొచ్చిన ఖర్చు నాలుగు లక్షలు. ఆ నాలుగు లక్షలకు రెండున్నర నరేష్ గారే అరేంజ్ చేశారంటే మీరు ఆయన భక్తి ఎంత ఉందో అర్థం చేసుకోండి. సరే, వారికి నరసింహస్వామి ఇస్తుండు. మా చైతన్యపురి కాలనీలో అపార్ట్మెంట్ కట్టిండు, హాట్ కేక్లే కమ్మేసిండు. అది నరసింహస్వామి దయ వారికి. ఎక్కడెక్కడ మొత్తం అపార్ట్మెంట్లు అమ్ముడు పోని పరిస్థితులలో ఆయన అపార్ట్మెంట్లో ఒక సెకండ్ ఆగకుండా పోయినాయంటే అది నరసింహస్వామి దయనే, అది వారికి ఉండాలి. ఇంతటి అవకాశం ఇచ్చిన మా కమిటీ సభ్యులందరికీ, యాదాద్రి దేవస్థానం వారికి శతదా కృతజ్ఞ ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.